Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. వ్లాగ్ అంటే ఏం పెద్ద వ్లాగ్ ఏం కాదు, ఓన్లీ ముగ్గులేసే వీడియో మొత్తం పెట్టాను. ఎందుకంటే ముగ్గులేసే వీడియోలు అయితే బాగా చూస్తున్నారండి, నాకైతే మంచి యూస్ వస్తుంది. ఇంకా దానికే వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను. ఇంకా నేను అనుకున్న దావకి మీరు రాకపోయే, ఇంకా మీరు అనుకున్న దావకే నేనైతే వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా ముగ్గులే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఇంకేం నాకు వచ్చిన ముగ్గులు రకరకాలుగా మీకు చూపిద్దాము, వీడియో రూపంలో పెడదామని నిర్ణయించుకొని ఇంకైతే ఇవాళ ముగ్గు అయితే వేస్తానండి. చూడండి, నేనైతే డైలీ ముగ్గురాయిలతోనే వేసేదాన్ని. ఎందుకంటే శుక్రవారం వేస్తే కనీసం 2-3 రోజులు, 4 వారం రోజులైనా ఉంటుందండి ముగ్గు, అస్సలు తుడిచిపోదు వర్షం వస్తే తప్పితే. ఇంకా అలా అనేసి ముగ్గురాయిలతోనే నేను వేస్తూ ఉండేదాన్ని. కొంతమంది కామెంట్ రూపంలో ముగ్గు పిండితో వేయండి గడప దగ్గర చాలా బాగుంటుంది మంచిది అనేసి కూడా నాకు కామెంట్ చేశారు. ఇంకా ఒకసారి ట్రై చేద్దాం అనేసి ముగ్గు పిండితో అయితే ఈరోజు ముగ్గు వేస్తున్నానండి. ముగ్గు పిండితో వేస్తే ముగ్గు అనేది మనం ఇంట్లో బయట తిరుగుతున్నప్పుడు, ఇంకా మాది విలేజ్ కాబట్టి ఇంకా కంపల్సరీ బయట ఇంట్లో తిరగాల్సి వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేస్తుంది, మనం తొక్కుకొని ఆ ముగ్గు పిండి అంతా ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది. దానివల్ల నేను ముగ్గు రాయలతోనే ముగ్గేసేది. ఇంకా మీరు చెప్పారు కదా అనేసి ఒకసారి ట్రై చేద్దామని మీకోసం ట్రై చేశాను. చాలా బాగా అనిపించింది నాకైతే ముగ్గు పిండితో ఇలా ముగ్గు వేస్తూ ఉంటే బాగా అనిపించింది, వైట్గా చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకనేసి అప్పుడప్పుడు ఇలా ట్రై చేయాలనేసి ముగ్గు పిండితోనే ఇంక ఇవాళైతే నేను ముగ్గు అయితే వేసానండి సింపుల్గా. ఇంకా బయట కడిగి ముగ్గేసానంటే ఖచ్చితంగా నేను గడపకైతే పసుపు కుంకుమ పెడతాను. ఇంకా ఎర్రమట్టి అవన్నీ మాకు బయట మార్కెట్లో చిక్కుతాయి. ఇంకా నగిరికి అయితే వెళ్తామండి. ఇంకా మాకు టౌన్ వచ్చి నగిరికి వెళ్ళాలి. చాలామంది మీదే ఊరు, మీకు ముగ్గురాళ్ళు ఏడ చిక్కుతాయి అని అడుగుతున్నారు. మాదైతే నగిరి అండి. రోజా గారి నగిరి నియోజకవర్గం తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ. ఆ నగిరి అనమాట మాదైతే. ఇంకా నేను మార్కెట్కి వెళ్ళినప్పుడంతా ముగ్గురాళ్ళు అయితే తీసుకొని వస్తూ ఉంటానండి. మంత్లీ ఒకసారి నేను తెచ్చుకుంటాను. ముగ్గు పిండి అయినా, ముగ్గురాళ్ళైనా, పసుపు కుంకుమ, ఎర్రమట్టి, కలర్ ముగ్గు పిండి ఇవన్నీ మాకు అవైలబుల్ అండి. చాలా చీప్ రేటుకే చిక్కుతుంది. ఇంకా నేనైతే నగిరికి వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్ నిండా అన్నీ సర్దుకొని పట్టుకొని వచ్చేస్తానమాట. ఒకవేళ నాకు వీలైతే, నాకు బయట వెళ్ళి వీడియో తీయాలంటే అసలు కొంచెం మొహమాటము, ట్రై చేస్తానండి. నేను ఎక్కడ తీసుకుంటాను ముగ్గురాళ్ళు, ముగ్గు పిండి, ఈ కల్లాపు పౌడరు అవన్నీ నేను చూపిస్తాను. ఎక్కడ తీసుకుంటాను, ఏ షాప్లో తీసుకుంటాను ప్లేస్ అనేసి. చాలా తక్కువ రేట్లే అండి, అంత 20, 30, 40 రూపీసు.
చీప్గానే ఉంటాయి. ఇంకైతే మేము అలాగా గార కాబట్టి ముగ్గు పిండి వేస్తే ఒక 10 నిమిషాలకే పిల్లోళ్ళు అయితే తొక్కేస్తారు అన్నట్లు ముగ్గురైతేనే వేసేదాన్ని. ఆరిపోతే తొక్కినా కూడా ఏం కాదండి ముగ్గురైతే వేస్తే. అదే ముగ్గు పిండితో వేస్తే ఖచ్చితంగా తొక్కితే వచ్చేస్తుంది. అసలే మా ఇంట్లో పిల్లలు తులవలన్నమాట, ఒక నిమిషం గమ్మునుండరు. ఇంకా ఈ మధ్యలో అయితే వర్షాలు పడుతున్నాయండి. ముగ్గు వేద్దామని రెడీ అవుతాను, ఇంకా వర్షం వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ ప్లస్ ఈవినింగ్ కూడా ట్రై చేస్తే ఈవినింగ్ కూడా వర్షం వచ్చేస్తూ ఉంది. ఇంకా ముగ్గులు అయితే వేయలేకుంటున్నాను. ఇంకా అవకాశం వచ్చినప్పుడే ముగ్గులు వేసి వీడియో తీసుకోవాలనేసి చూస్తున్నాను అనమాట. పగులు ఒక 9 నుంచి సాయంత్రం 3 గంటల వరకు మంచిగా ఎండలు కాస్తున్నాయి. ఇంకా మార్నింగ్ అప్పుడు ఈవినింగ్ అప్పుడు ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా ముగ్గు వేసే సమయంలోనే దానికే ముగ్గు వేయలేక టైం అయితే చాలలేదండి, అంటే కుదరడం లేదు ముగ్గు వేయడానికి అంతే. ఇంకా నాకు తెలిసి ఒక 3 మంత్స్ వరకు వర్షాలు ఉంటాయి కాబట్టి ఇంకా ముగ్గు వేయడానికి కూడా పెద్ద అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఇంకా అలాగే మా సైడ్ అయితే తిరువన్ నెల అంటే తిరువన్ మాసం, తమిళ మాసాలు ఫాలో అవుతాము. ఇంకా మాకైతే తమిళ మాసం అయితే పెట్టేసిందండి తిరువన్ మాసం. ఏడుకొండల వాడికి బ్రహ్మోత్సవాలు. ఇంకా 7 వారాలు మంచిగా పూజలు చేసుకుంటామన్నమాట. మాకు మంచి రోజు ఒకరోజు టైం చూసుకొని ఇంకా పూజ అయితే బాగా గ్రాండ్గా అయితే చేసుకుంటాము. మంచిగా పలహారాలు అవన్నీ వండేసి వెంకటేశ్వర స్వామికి. ఆ వీడియో అయితే ఖచ్చితంగా నాకు ట్రై చేస్తానండి నేను పెట్టడానికి, వ్లాగు చూడండి. ఇంకా ఎవరైనా మన వీడియో ఫస్ట్ లైక్ కొట్టేయండి అబ్బా, తర్వాత కావాలంటే కామెంట్ చేసుకోవచ్చును. వీడియో ఫుల్గా చూసేసిన తర్వాత అయితే కొంతమంది లైక్ చేయడం లేదు కాబట్టి స్టార్టింగే లైక్ చేసేయండి వీడియోకైతే.
ఇలాగా గడప ముగ్గులు వేయాలంటే నాకు చాలా ఇష్టం. మంచిగా పూజలు చేయడం అంటే కూడా చాలా ఇష్టము. ఇంకైతే నేను ఏమేమి పూజలు చేస్తాను, ఏమేమి ముగ్గులు వేస్తాను అనేది మీకు వీడియో ద్వారా అయితే చూపిస్తానండి. ఇంకా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.